మీకోసం. For you. Ready? Music start. Okay, 1 minute, 1 minute. Thaman, Thaman. Wait, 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 wait. Hold on, hold on, hold on. Pause, pause, pause. Washi, oh washi.
Check, check, check.
ఒక నిమిషం. Washi oh washi. It's a Japanese haiku. Sujeeth తన స్క్రిప్ట్ లో విలన్ తన క్యారెక్టర్కి నువ్వు అందనంత ఎత్తులో ఉన్నావు, హీరోని ఇబ్బంది పెడతా ఉంటాడు, ఆకాశంలో విహరిస్తున్నావు, నిన్ను కిందకి తీసుకొస్తా, నేల మీద కూర్చోబెడతాం. అలాంటి సందర్భంలో ఈ పోయం, ఈ హైకు వస్తుంది. నేను పాడాలనుకోలే, చెప్పాలనుకోలే, తమన్ కోరికది. తమన్ కోరికే కాదు, ఇది మీ కోరిక కూడా. రెడీ? ఓమి ఓమి అంటే ఉరుము కూడా. ఓమి ఓమి
ఓమే, ఓ my dear ఓమే, ఎగిరెగిరి పడుతున్నావు. నీలాంటి వాడిని ఎలా నేల
ఓన్లీ మ్యూజిక్. ఓమి, ఓమి, ఎగిరెగిరి పడుతున్నావు, గాల్లో ఎగిరి అందకుండా తిరుగుతున్నావు. నేల మీదకి ఎలా దించాలో నాకు బాగా తెలుసు. నీలాగా ఎగిరి కొట్టుకునే వాళ్ళకి నా చిన్నప్పుడు నా గురువు ఒక హైకు చెప్పారు. ఆ హైకు చెప్తాను విను. వాషి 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 యసైన వాషియో కొరుసునివా మాజు సువాసమ కిరివతుసు హిస్సుయోగారు.
Jimene Yoshitara, Mio Eguridas, Mega, Mia Nakunari, Dokoni Ikeba, Inoka Wakara Naku. You cut its legs and make it immobile. And that's when you pluck its heart. Heart. ఓజీతో పెట్టుకుంటే చావు ఇంత బలంగా ఉంటుందని చెప్పడం. The greatest opportunity to act with Emraan Hashmiji. Jhalak Dikhla Jaa, Jhalak Dikhla Jaa అనే ఉర్రూతలూగించిన ఇమ్రాన్ హష్మీ గారు. His tallest, brilliant performance. What a brilliant performer. అలాంటి ఆయనతోటి చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమా ఇంత ప్రేమిస్తాను ఓజీ నేను నిజంగా నాకు తెలియదు. సుజీత్, ఇది ఫైనల్ స్పీచ్ కాదా, ఇంకేమైనా మ్యూజిక్ ఉందా? కమ్ సుజీత్, మాట్లాడేచ్చా? ఒక అభిమాని, అది కూడా మామూలు అభిమాని కాదు. ఇతని స్థాయి, ఇతని విజన్ నాకు చెప్పాడు. జానీ సినిమాని చూసి ఇలా ఉంటుందని చెప్తాడు.
ఎలా ఉంటుందని చెప్తారు. చిన్న కటానా ఉంటుంది సార్. తీసేటప్పుడు అతని సత్తా తెలిసింది, మామూలుగా కాదు. అండ్ వన్, నేను ఈ సినిమాకి ఇద్దరే stars, not Pawan Kalyan. First star ఎవరు బాగా చేయాలన్నా director, writer. First credit should go to Sujeeth. తర్వాత సుజీత్ తాలూకు డ్రీమ్ని రియలైజ్ చేయడానికి the one and only Thaman అతను. అంటే వీళ్ళిద్దరూ ఎంత పిచ్చిగా చేశారంటే, వీళ్ళు ఒక ట్రిప్లో ఉన్నారు సినిమా అంతా. వీళ్ళ ట్రిప్లో నలుగురు లాగేశారు. ఎలా లాగారంటే నాకే తెలియదు. నేను డిప్యూటీ సీఎం అని మర్చిపోయాను నేను ఈ రోజున. మీరు ఊహించుకోండి, ఒక డిప్యూటీ సీఎం కత్తి పెట్టుకొని వస్తే ఎవరైనా ఊరుకుంటారు చెప్పండి? సినిమాల్లో కాబట్టి చెల్లిపోయింది. కానీ ఇది మన ఖుషీలో ఈ కటానాని నేను ప్రాక్టీస్ చేసిన కటానా ఫీల్ చూసి నాకు ఇది కావాలి, ఎలా చేద్దాం, దీని చుట్టూ ఒక చక్కటి కథ అల్లి సినిమాని మీకు రంజింపజేసేలా యాక్షన్ కట్ కానీ స్టైలైజింగ్ కానీ చాలా చాలా బాగా చేశారు అది. అలాగే డిఓపి రవిచంద్రన్ గారు క్లాసిక్ విజువల్స్ తోటి, మనోజ్ పరమహంస గారు, వీళ్ళిద్దరూ చాలా బాగా వర్క్ చేశారు. ఇంకొకళ్ళు సువ్వి సువ్వి పాట విన్నారు కదా మీరు, ప్రియాంక అరుణ్ మోహన్. ఒక 80s Priyanka G please come. Priyanka గారు ఒక 80s ఉండే హీరోయిన్.
అంత చక్కటి లవ్ స్టోరీ తీశాను తక్కువ నిడివిలో సుజిత్. దాన్ని well captured by Ravi K Chandran sir. And ఆయన సినిమా సెల్యులాయిడ్ మీద is a poet, poetry, అంత బ్యూటిఫుల్ విజువల్స్. సినిమా మీరందరూ నాకే తెలియదు, ఒక సినిమా కోసం ఇంతమంది ఎదురు చూస్తారు. నేను ఖుషి అప్పుడు చూశాను ఈ జోష్.